ఫస్ట్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు కూడా నా ఆరోగ్యం గురించే మాట్లాడడానికి వచ్చాను. నిన్న మొన్న వీడియోస్ పెట్టలేదు, ఎందుకంటే నేను నా హెల్త్ ఇష్యూగా హాస్పిటల్కి తిరుగుతున్నాను. నాకు ఎక్కువ ఆవేశం ఎక్కువ వచ్చేస్తుందండి. అందుకే కొన్ని టెస్టులు ఉంటే చేయించుకోవడానికి వెళ్ళాను. చాలా చాలా ఇబ్బంది పడుతున్నాను ఈ కంప్లైంట్ వల్ల. ఈ వీడియో ఫస్ట్ షేర్ చేయండి, లైకులు కొట్టండి. ఫస్ట్ గుంట చూసిన వాళ్ళు ఎవరైనా ప్లీజ్ అండి, నా వీడియో షేర్ చేయండి. అందరికీ చెప్తున్నాను, చూసి వదిలేస్తున్నారు. షేరింగ్ అండి ప్లీజ్. నా వీడియో ప్రతి ఒక్కరూ చూడాలి, లైకులు కొట్టండి. నా ఆరోగ్యం ఉండి కొలది శృతి మించుతుందని ఒక్క బాధ అయితే ఉందండి. అందుకే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఈ వీడియో మాత్రం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాలి, ఆయన హెల్ప్ నేను పొందాలి. ఎందుకంటే నాకు చచ్చిపోవాలని లేదండి, బ్రతకాలని ఉంది. బ్రతకడం గురించే నేను పోరాడుతున్నాను. నాకు ప్రాణభిక్ష పవన్ కళ్యాణ్ సార్ మాత్రమే పెడతారని ఒక ఆశ, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఆయనకి అంకితం. ఆయన చూడాలి ఈ వీడియో. ఆయన చూడాలంటే మీ అందరూ కూడా షేర్ చేయాలండి ఈ వీడియో. చూసిన వాళ్ళందరూ కూడా చూసి వదిలేయకండి, ప్లీజ్ షేర్ చేయండి, లైకులు కొట్టండి, నాకు హెల్ప్ చేయండి. ఒక్క షేరింగ్ హెల్ప్ చేయండి ప్లీజ్. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాను ఈ కంప్లైంట్తో. ఆవేశం ఎక్కువ వచ్చేస్తుంది 4 రోజులు మట్టి. నిన్న ఈ రోజు అయితే చాలా ఎక్కువగా ఉంది, అందుకే వీడియోస్ కూడా చేయలేదు నేను. హాస్పిటల్కి తిరగడం రావడం మూలనే. అయ్యా పవన్ సార్, మీరు ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నారు. అందరిలో ఒక వ్యక్తిగా, ఒక మనిషిగా నేను ప్రాణాలతో నిలబడాలని అనుకుంటున్నాను సార్. నాకు చిన్న హెల్ప్ సార్ చెయ్యండి సార్. డాక్టర్లను రిక్వెస్ట్ చేసో నా బోన్ ప్లాంటేషన్ ఆపరేషన్ చేయించండి సార్, ప్లీజ్ సార్. మా కుటుంబం ఇప్పుడున్న పరిస్థితిలో తట్టుకోలేని పరిస్థితిలో ఉంది. నాకు బ్రతకాలని ఉంది సార్, నన్ను బ్రతికించండి, నాకు ప్రాణభిక్ష పెట్టండి ప్లీజ్ సార్. ఇంతకన్నా నాకు ఏరో దారి లేదు. రోజుకొక వీడియో చేస్తున్నాను నేను. అది నా హెల్త్ గురించి మాత్రమే, నా హెల్త్ బాగుపడాలి అని మాత్రమే చేస్తున్నాను. మాట్లాడుతుంటుంటే ఆవేశం వచ్చేస్తుంది ఎక్కువ మాట్లాడుతుంటేనే. నిన్న ఈవేళ కూడా నాకు ఆవేశం ఎక్కువే ఉందండి. కానీ ఏదో రకంగా వీడియో అప్లోడ్ చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ ఓపిక తెచ్చుకుని వీడియో చేస్తున్నాను నేను. నాకు ఇంతకన్నా ఏరో దారి లేదు. పవన్ గారి వరకు చేరాలి ఈ వీడియో. ఇప్పుడున్న పొజిషన్లో 25 లక్షలు అంటే సర్జరీకి మా కుటుంబమే కాదు, ఏ కుటుంబం మధ్యతరగతి కుటుంబం సరిపోలేదు. 10,000 5,000 అంటే హెల్ప్ చేస్తారు, కానీ 25 లక్షలు అవుతే ఎవ్వరు సరిపోరు నాకు తెలిసి. ఉన్నన్నాళ్ళు ఉంటుందిలే అనేసి వదిలేయడం తప్ప ఆపరేషన్ అవుతే చేయించలేరు. మా కుటుంబమే కాదు, మధ్యతరగతి కుటుంబం ఏ కుటుంబమైనా. అందుకే సార్ మిమ్మల్ని కోరుతున్నాను నేను. పవన్ గారు ఎంతోమందికి హెల్ప్ చేశారు. అలాగే ఈ అనాథను కూడా గుర్తింతారనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీ వరకు వచ్చి మీరు చూడాలి సార్. చూసి స్పందించి నాకు హెల్ప్ చేయాలి. నాకు మీ ద్వారా సర్జరీ జరగాలని కోరుకుంటున్నాను. ఇంతకన్నా నాకేరో మార్గం ఏమీ లేదు. ఈ మార్గాన్ని నేను ఎందుకు ఎంచుకున్నానంటే, సోషల్ మీడియాలో చాలామంది వీడియోలు వైరల్ అవి వాళ్ళకి హెల్ప్ జరుగుతుంది కాబట్టే ఈ మార్గాన్ని ఎంచుకున్నాను. దగ్గర వరకు వెళ్ళినా ఒక్కొక్కసారి హెల్ప్ జరగదు, వీడియోస్ ద్వారా కూడా హెల్ప్ జరుగుతుంది. అందుకే నేను ఈ వీడియోలు ఎంచుకున్నాను. ఈ మధ్యకాలంలో చాలామందికి హెల్త్ ఇష్యూ కానీ, దుబాయ్ నుంచి రావడం గురించి కానీ చాలామంది రాజకీయ నాయకులు హెల్ప్ చేశారు. అందుకే వీడియో ద్వారా హెల్ప్ జరుగుతుందనేసి వీడియోస్ పెడుతున్నాను నేను.
ఇంతకన్నా నేనేం మాట్లాడలేను. మొన్న పెట్టిన వీడియో బాగా స్పందన వచ్చింది, చాలామంది చూశారు, మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టారు. వాళ్ళ పెట్టిన కామెంట్స్ చాలా ఓదార్పుగా అనిపించినాయి నాకు, మంచిగానే పెట్టారు. ఎందుకంటే వాళ్ళ అనుభవాలు కొన్ని ఆ కామెంట్స్ ద్వారా తెలియజేశారు నాకు. నేను చూశాను, చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. ఇలా ధైర్యం చెప్పండి నాకు చాలు, మాట సాయం చాలు నాకు. నా వీడియో చూసి మంచి మంచి కామెంట్స్ పెట్టి ధైర్యం చెప్పండి. ఇంకా బాగా కొన్నాళ్ళు బ్రతుకుతానన్న ఆశ ఉంది. ఎందుకంటే వీడియోస్ పెడుతున్నాను, కొంతమంది మాత్రమే చూస్తున్నారు, వేలల్లో లక్షల్లో అయితే చూడడం లేదు. ఇప్పటి వరకును నా ఆరోగ్యానికి సంబంధించిన పెట్టిన వీడియోలో 200 దాటి అంతే, ఇంకంతకు మించి ఎక్కువ అవుతే వెళ్ళడం లేదు. నేను గమనిస్తున్నాను. వైరల్ అవ్వాలంటే లక్షల్లో అవ్వాలి, లక్షల్లో అయితే నాకు రావట్లేదు. నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళ వరకు వెళ్తుందో కూడా వీడియో నాకు తెలీదు. ఒక షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ హెల్ప్ అయినా చేయండి చాలు. లేని వాళ్ళని అయితే నేను అడగట్లేదు, డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే అడుగుతున్నాను. నాకు ఒక 10 రూపాయలు సాయం చేసినా కూడా నాకు బెనిఫిట్టేనండి. నేను ఇప్పటి వరకు అకౌంట్ పెట్టలేదు. రోజుకు 1000 రూపాయలు అవుతుంది మందులకి. ఇప్పుడు నేను అకౌంట్ నెంబర్ పెడతాను. దయగల మహారాజులు ఎవరైనా హెల్ప్ చేస్తారని ఒక కోరిక. ఎందుకంటే నాకు ఆపరేషన్ అయ్యి వరకు అయినా నేను మందులు వాడాలి కదా, ఆ మందులు కొనుక్కోవడానికి కూడా నాకు ఇబ్బంది అవుతుంది. ఆపరేషన్ 25 లక్షలు అవుతే, మెడిసిన్కి అవుతే రోజుకి 1000 రూపాయలు, 10 రోజులకి 10,000. ఎలా కొనుక్కుంటున్నాను, ఎలా వేసుకుంటున్నాను నాకే తెలీదు, నాకు అర్థం కావట్లేదు, మెంటలు వచ్చేస్తుంది ఆలోచిస్తుంటే. అందుకే సార్ ఎవరైనా హెల్ప్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. 2 పాయింట్లుగా అయితే బ్లడ్ వచ్చేస్తుంది నాకు. నా బోన్లో బ్లడ్ ఉత్పత్తి శాతం తగ్గిపోయిందని అంటున్నారు. అంటే ఒక్క వీడియో చూసిన వాళ్ళు రెండో వీడియో చూడకపోవచ్చు. నా కంప్లైంట్ ఏంటో క్లారిటీగా చెప్పకపోతే తెలీదు. ఏదో నేను వీడియోలు చేస్తున్నాను, ఇప్పుడు ఇంత బాగా ఉంది కదా, ఇంత బాగా మాట్లాడుతుంది కదా, ఎందుకు హెల్ప్ హెల్ప్ అంటుంది అని అనుకోవచ్చు. అందుకే ప్రతి వీడియోలో కూడా నా కంప్లైంట్ గురించి నేను చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి నన్ను, నాకు ప్రాణభిక్ష పెట్టండి.
ఇంతకన్నా నాకు ఏరో మార్గం ఏమీ లేదు. ఈ వీడియో పవన్ సార్ వరకు చేరాలని నేను కోరుకుంటున్నాను. ఆయన మాట పలుకుతుంటే నాకు వణుకు వస్తుంది. చేరుతుందో లేదో నాకు తెలియదు, నాకు హెల్ప్ జరుగుతుందో కూడా లేదో నాకు తెలియదు. కానీ ధైర్యం చేసి ఆయన గురించి మాట్లాడేస్తున్నాను. వీలవుతే సార్, నా వీడియో మీ వరకు చేరాలి, మీరు చూడాలి, నాకు హెల్ప్ జరగాలి మీ ద్వారా, నాకు సర్జరీ అవ్వాలి, నేను బ్రతకాలి, ఇదే నా కోరిక. అంతకన్నా ఏరో కోరిక ఏమీ లేదు. ఇప్పుడున్న పొజిషన్లో, పరిస్థితిలో చాలా క్రిటికల్గా ఉంది నా పరిస్థితి. ఎందుకంటే నా ఒంట్లో ఏ రోజుకి ఏ రోజుకి ఎలా ఉంటుందో తెలియట్లేదు. ఒక్కొక్కసారి ఆవేశం ఎక్కువ వచ్చేస్తుంది, నోటంట ముక్కంట బ్లడ్ వచ్చేస్తుంది. ఎక్కించిన బ్లడ్ కూడా ఒక్క బొట్టు కూడా నిలబడతలేదు. నాకెవ్వరూ హెల్ప్ చేయరు, నా అనుకునే వాళ్ళు ఎవ్వరూ చేయరు, నాకు అర్థమవుతుంది. ఎవరైనా బయట వాళ్ళు మాత్రమే హెల్ప్ చేస్తారని ఒక ఆశ, ఆ ఆశతోటి నేను బ్రతుకుతున్నాను. ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి పవన్ సార్, మిమ్మల్నే కోరుకుంటున్నాను నేను. ఈ వీడియో మీ వరకు చేరాలి. ఇంతకన్నా మాట్లాడేది ఏమీ లేదు. నేను నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనండి. మంచి మంచి కామెంట్స్ పెట్టండి, లైకులు కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను దీవించి ఆశీర్వదించండి. ప్లీజ్ హెల్ప్ చేయండి.